సమాజంలో మనుషుల హృదయాంతరంగాల్లో జరుగుతున్న ఒక భయంకరమైన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో మీకు చెబుతాను. అది ఎలా వచ్చాయో కూడా చెబుతాను. అందుకే ఈ మధ్యన అందరూ పిల్లలందరూ కూడా ఎక్కువ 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 సమయం దేనికి కేటాయిస్తున్నారంటే సోషల్ మీడియా అండ్ గేమ్స్. పిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు. ఒక కుర్రోడు, పద్దెనిమిది సంవత్సరాల కుర్రోడు, చదువుకుంటున్నాడు, ఇంజనీరింగ్ చదువుతున్నాడు. ల్యాప్టాప్లో గేమ్స్ ఆడుతుంటాడట. అబ్బాయికి ఉన్న అలవాటు ఏంటంటే ల్యాప్టాప్లో ఉన్న గేమ్స్ ఆడుకోవడం. పెంచి పెద్ద చేయడానికి, కడుపును నవమాసాలు మోయడానికి సహకరించిన తల్లిని కేవలం ల్యాప్టాప్ ఈవిడ దాచిపెట్టేసిందట. అస్మా, నువ్వు గేమ్స్ ఆడుతున్నావు, నువ్వు చదువు మీద ఫోకస్ చేయటం లేదు, ఏ పని మీద నువ్వు ఫోకస్ చేయట్లేదు, నువ్వు మానేరని చెప్తే వినలేదని ఈయన కనపడకుండా ల్యాప్టాప్ దాచిపెట్టేసింది వాళ్ళ అమ్మ. దానికి ఏం చేశాడు తెలుసా? ఏం చేశాడు? వెతుక్కుని ల్యాప్టాప్ కనిపెట్టలేదు, వాళ్ళ అన్న వాళ్ళ అమ్మని చంపేశాడు. ఎవడో శత్రువును చంపేశాడంటే కొంత ఆలోచించవచ్చు మనం. తల్లి శత్రువు కాదు, మరి ఎందుకు చంపేశారు? ఎందుకు చంపవలసి వచ్చింది? పెళ్ళై భార్య పిల్లలున్న తల్లిదండ్రులకు గౌరవించే సంస్కృతి సాంప్రదాయాలు కలిగిన దేశంలో మనం ఉన్నాం. బట్ ఈరోజు టోటల్లీ చేంజ్. మనుషుల హృదయాలన్నీ ఆలోచనలన్నీ మారిపోయాయి. గ్రంథంలో దేవుడు ఒక మంచి మాట రాయించాడండి. ఒకసారి యిర్మీయా గ్రంథం పదిహేడు అధ్యాయము, యిర్మీయా గ్రంథం పదిహేడు అధ్యాయము తొమ్మిదో వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది. అసలు ఏమీ మనుషులకు తెలియలేని కాలంలో ఈ మాటను రాయించాడండి. ఏంటమాట? హృదయము అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి కలది. ఒక డిసీజ్ ఉందట దానికి. అందుకే కింద అంటున్నాడు దేవుడు, చివరి చివరి వాళ్ళు ఏమంటున్నాడంటే, దీనిని గ్రహింపగలిగిన వాడు ఎవడు? ఈ రెండు విషయాల్ని ఎవరైతే గ్రహిస్తారో వారి జీవితంలో నుండి ఇప్పుడు నేను చెప్పిన సంఘటనలు జరగవు. ఏంటి సంఘటనలో? అమ్మని చంపేయడం, భార్యని చంపేయడం. ఆ హృదయానికి ఉన్న రోగం రావడానికి గల కారణం ఎలా వచ్చిందనుకున్నారు? మనిషి తనకు నచ్చినట్టు తాను బ్రతకడం. వాడికి వీడియో గేమ్స్ ఆడటం బాగా ఇష్టం. ఎందుకు చంపేస్తారో తెలుసా? ఆ రోగం ఏంటో తెలుసా అండి? ఆ రోగం ఏంటో తెలుసా? మనిషి హృదయంలో ఒక విషయాన్ని పదే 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 ఆలోచిస్తూ చేస్తానంటే మన హృదయంలో మన హృదయంలో ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఆ హార్మోన్ పేరు తెలుసా? డోపమైన్. మనిషి బుర్రలో ఒక పనిని పదే పదే చేస్తే రిలీజ్ అయ్యే హార్మోన్ డోపమైన్. ఆ హార్మోన్ రిలీజ్ అయ్యి ఏం చేస్తుంది తెలుసా అండి? నీ మనసుకు నచ్చిన ఆ పనిని ఆటంకపరిచే వాళ్ళని ఎవరినైనా సరే లేకుండా చేసేస్తుంది.